ప్రభునందు ప్రియులారా, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభునామములో మీకు శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు పదహారవ తారీఖు పదకొండవ నెల రెండు వేల ఇరవై సంవత్సరం ఆదివారం నాడు దేవుడు తన వాక్యాన్ని ధ్యానించడానికి ఇచ్చినటువంటి కృపను బట్టి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు మరి సువార్త పాఠములో లూకా శుభవార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనము నుండి పంతొమ్మిదవ వచనం వరకు మనం చూసినట్లయితే, కొందరు ఇది అందమైన రాళ్లతోనూ అర్పితములతోనూ శృంగారింపబడి ఉన్నదని దేవాలయమును గూర్చి మాట్లాడుచుండగా, ఆయన ఈ కట్టడములు మీరు చూచున్నారే, వాటిలో రాతి మీద రాయి ఉండకుండా అవి పడద్రోయబడు దినములు వచ్చుచున్నవని చెప్పెను. అప్పుడు వారు, బోధకుడా, అలాగైతే ఇవి ఎప్పుడు జరుగును? ఇవి జరుగుబోవునని సూచన ఏమని ఆయనను అడుగగా, ఆయన, మీరు మోసపోకుండా చూచుకొనుడి. అనేకులు నా పేరిట వచ్చి నేనే ఆయననియు కాలము సమీపించెననియు చెప్పుదురు. మీరు వారి వెంబడిపోకుడి. మీరు యుద్ధములను గూర్చి కలహములను గూర్చి వినినప్పుడు జడియకుడి. ఇవి మొదట జరగవలసి ఉన్నవి గాని అంతము వెంటనే రాదని చెప్పెను. మరియు ఆయన వారితో ఇట్లనెను, జనం మీదికి జనమును, రాజ్యం మీదికి రాజ్యమును లేచును. అక్కడక్కడ గొప్ప భూకంపములు కలుగును, తెగుళ్ళును కరువులను తటస్థించును. ఆకాశము నుండి మహాభయోత్సాపములు గొప్ప సూచనలు పుట్టును. ఇవన్నీ జరుగక మునుపు వారు మిమ్మును బలాత్కారముగా పట్టి నా నామము నిమిత్తము మిమ్మును రాజుల యొద్దకును అధిపతుల యొద్దకును తీసుకుని పోయి సమాజ మందిరములకును చెరసాలకును అప్పగించి హింసింతురు. ఇది నా సాక్ష ఇది సాక్ష్యార్థమై మీకు సంభవించును. కాబట్టి మేమేమి సమాధానము చెప్పుదుమని ముందుగా చింతింపకు కుందుమని మీ మనసులో నిశ్చయించుకొనుడి. మీ విరోధులందరూ ఎదురాడుటకును కాదనుటకును వీలు కాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును. తల్లిదండ్రుల చేతను, సహోదరుల చేతను, బంధువుల చేతను, స్నేహితుల చేతను మీరు అప్పగింపబడుదురు. మీరు వారు మీలో కొందరిని చంపితురు. నా నామము నిమిత్తము మీరు మనుష్యులందరి చేత ద్వేషింపబడుదురు. కానీ మీ తల వెంట్రుకలలో ఒకటైనను నశింపదు. మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు. ప్రియులారా, యేసు ప్రభువారితో యేసు ప్రభువారు మరి తన శిష్యులతోనూ అక్కడ ఉన్నటువంటి మరి యూదులతోనూ వారు ఆ యెరూషలేమునందు ఉన్నటువంటి దేవాలయమును గూర్చి, ఇది మిక్కిలి విలువగల రాళ్లతో ఇది కట్టబడి ఉంది అని ఆ దేవాలయమును గూర్చి చెబుతూ ఉన్నప్పుడు జరగబోవు దానిని దేవుడు చెబుతున్నాడు. ఎందుకంటే ఈ దేవాలయం ఇది స్థిరము కాదు, ఇది రాయి మీద రాయి నిలువకుండా పోయేటటువంటి రోజు వస్తూ ఉంది. మరి అలాగే మరి అనేకమైనటువంటి శ్రమలను పొందబోయేటటువంటి రోజులు ముందు రోజుల్లో రాబోతున్నాయని ఎప్పుడు అని చెప్పినప్పుడు చెప్పినప్పుడు ఆయన కొన్ని గుర్తులను చూపుతున్నాడు. మరి రాజ్యం మీదకి రాజ్యం లేస్తుంది, మరి జనం మీదకి జనం లేస్తారు, కలహాలు, యుద్ధాలు, అలాగే తెగుళ్ళు, అనేక రకమైన తెగుళ్ళు సంభవిస్తాయి. మరి అనేక మంది నా నామం పేరిట మిమ్మల్ని మోసపుచ్చడానికి వస్తారు. ఇవన్నీ కూడా రాబోయేటి కాలంలో మీకు జరుగుతూ ఉన్నవి. మిమ్మలను మీ బంధువులే స్వయంగా తీసుకువెళ్ళి మిమ్మలను మరి మీ విరోధులకు, అధికారులకు అప్పగిస్తారు, మిమ్మల్ని చిత్రహింసలు పెడతారు అని తన శిష్యులతో చెబుతున్నాడు. మరి యేసు ప్రభు వారు ఉన్నంత వరకు కూడా వారికి శ్రమలు, యేసు ప్రభు వారితో ఉన్నంతసేపు వారికి శ్రమలు లేవు ప్రియులారా. కానీ రాబోయేటటువంటి కాలంలో శ్రమలు ఏ విధంగా రాబోతున్నాయి, మరి దానిని వారు ఎలా ఎదుర్కోవాలి అని వారితో చెప్తున్నాడు. అందుకనే మనం పంతొమ్మిదవ వచనంలో చూసినట్లయితే, మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు. అలాగే పదిహేడవ వచనంలో, నా నామము నిమిత్తము మీరు మనుషులందరి చేత ద్వేషింపబడుదురు, కానీ మీ తల వెంట్రుకలో ఒకటైనను నశింపదు, మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకుందురు అని చెప్తున్నాడు. ప్రియులారా, ఈ విధంగా ఆనాడు తన శిష్యులకు ఈ విధంగా చెబుతున్నాడు, జరగబోయేటటువంటి విధి విధానాలను చెప్తున్నాడు. అలాగే ఈరోజు ఈ సువార్త పాఠం ద్వారా నీతో నాతో కూడా మాట్లాడుతున్నాడు అదే విధముగా. మరి అనేక మంది మనలను విశ్వాసములో నుంచి మరి తొలగిపోవటానికి అనేకమైనటువంటి ఇబ్బందులను కలగజేస్తారు. అది మన సొంత వారే అవ్వచ్చు. సాతానుడు అనేక రకమైనటువంటి ఇబ్బందులను మనను పెడుతూ ఉంటాడు మన విశ్వాసములో నుంచి తొలగిపోవటానికి. కానీ వాటన్నిటినీ కూడా భరించి సహించి కడవరకు ఓర్పుతో నిలిచిన వాడే మీ ప్రాణములను దక్కించుకుందురు. దేహములను కాదు కండి, ప్రాణములను దక్కించుకుందురు.
దేహములను దక్కించుకోవటం కాదు, దేహము శ్రమపరచబడాలి, ప్రాణములు దక్కించుకో దక్కించుకునే వారిగా ఉండాలి. ప్రాణము వేరు, దేహము వేరు ప్రియులారా. దేవుడిచ్చినటువంటి ప్రాణము దేవుని యొద్దకే చేరే విధంగా మనము జీవించాలి. ఈ లోకములో కలిగేటటువంటి శ్రమలను మనము సులువుగా సాతాను మనలను చిక్కుల్లో పెట్టి మనలను ఇబ్బందులకు గురి చేసి మన యొక్క విశ్వాసాన్ని తొలగించాలని సాతానుడు చూస్తాడు. కానీ మనము దానిని ఎదుర్కోవాలి. కష్టాలైనా నష్టాలైనా ఓపికతో మనం సహించాలి ప్రియులారా. అందుకనే పౌలు గారు కూడా ఈరోజు మొదటి పట్టణంలో ఒకటవ థెస్సలొనీక మూడవ అధ్యాయము ఏడవ వచనము నుండి పన్నెండవ వచనం వరకు మనం చూసినట్లయితే, అందుచేత సహోదరులారా, మా ఇబ్బంది అంతటిలోను శ్రమ అంతటిలోను మీ విశ్వాసమును చూచి మీ విషయములో ఆదరణ పొందుతిమి. ఏలయనగా మీరు ప్రభువునందు స్థిరముగా నిలిచితిరా మేమును బ్రతికినట్లే. మేము మీ ముఖము చూచి మీ విశ్వాసములో ఉన్న లోపమును తీర్చునట్లు అనుగ్రహించమని రాత్రింబవళ్ళు అత్యధికముగా దేవుని వేడుకుచున్నాము. మన దేవుని ఎదుట మిమ్మును బట్టి మేము పొందుచున్న యావత్తు ఆనందము నిమిత్తము దేవునికి తగినట్లుగా కృతజ్ఞతాస్తుతులు ఎలాగూ చెల్లింపగలము? మన తండ్రి అయిన దేవుడును మన ప్రభు అయిన యేసును మిమ్మను నిరాటంకముగా మీ యొద్దకు మమ్మను నిరాటంకముగా మీ యొద్దకు తీసుకుని వచ్చునుగాక. మరియు మన ప్రభు అయిన యేసు తన పరిశుద్ధులతో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధత విషయమై అనింద్యమైనవిగా ఆయన స్థిరపరచుటకై మేము మీ ఎడల ఎలాగూ ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నాము, అలాగే మీరును ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభు దయచేయునుగాక అని చెప్తున్నాడు. ఇక్కడ ఏలయనగా మీరు ప్రభువునందు స్థిరముగా నిలవండి. అలా నిలిచినట్లయితేనే మేము పడేటటువంటి శ్రమకు కానీ మేము బోధించినటువంటి బోధకు కానీ అర్థం ఉంటుంది. ఎందుకంటే మరి దేవుడు తన పరిశుద్ధులందరితో కూడా వచ్చినప్పుడు మనము ఆయనతో జీవించేవారిగాను ఆయన ఎదుట నిలువబడేవారిగాను మనం ఉండాలి, ఆ విధంగా జీవించాలి అని పౌలు గారు చెప్తున్నాడు ప్రియులారా. ఇంకను ఒకటవ కొరింథీయులకు పదిహేను అధ్యాయము యాభై ఎనిమిదవ వచనంలో చెప్తాడు, కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభువునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులును కదలని వారును ప్రభు కార్యసిద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునై యుండుడి. స్థిరత్వము కలిగి ఉండాలి అని చెప్తున్నాడు. ప్రభునందు ఎప్పుడు కూడా మన ప్రయాస వ్యర్థము కాదు, స్థిరత్వము కలిగి మనము జీవించాలి అని చెప్తున్నాడు. అలా జీవించినట్లయితే దేవుడు తన పరిశుద్ధులతో వచ్చినప్పుడు మనము ఆయన సన్నిధిలో నిలుచుకుని మరి ఆయనతో పాటుగా మనము జీవించగలిగేటువంటి వారిగా ఉంటాము. గలతీలకు రాస్తూ పౌలు ఐదో అధ్యాయము ఒకటో వచనము, ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడి కింద చిక్కుకొనకుడి అని చెప్తున్నాడు. మీరు యేసు ప్రభు వారి యొక్క రక్తము చేత కడగబడి పరిశుద్ధులుగా తీర్చబడి ఉన్నారు కనుక మరలా మీరు దేవుని యొక్క రాజ్యములో ప్రవేశించడానికి అర్హత పొంది ఉన్నారు కనుక మీరు మరలా పాపమనే దాస్యము కాడి కాడి క్రిందికి మీరు వెళ్ళవద్దు అని చెప్తున్నాడు. క్రైస్తవులమైనటువంటి మనము, బాప్తీసము తీసుకున్నటువంటి మనము, క్రీస్తులో రక్షింపబడిన వారము, క్రీస్తులో బ్రతికింపబడినటువంటి వారము, క్రీస్తులో స్వతంత్రులుగా చేయబడినటువంటి వారము. పాపమనే దాస్యములో ఉన్నటువంటి మనము క్రీస్తు ద్వారా స్వతంత్రులుగా చేయబడ్డాం ప్రియులారా. ఆ స్వాతంత్రాన్ని మనము పాడు చేసుకోకుండా మరలా పాపము జోలికి వెళ్లకుండా పాపమనే కాడి కింద బానిసత్వము బానిసత్వంగా మారకుండా చూడమని పౌలు గారు చెప్తున్నాడు. ఇంకా ఒకటో పేతురు ఐదో అధ్యాయము పదో వచనములో మనం చూసినట్లయితే పేతురు గారు ఈ విధంగా చెప్తున్నాడు, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మును పిలిచిన సర్వకృపానిధియగు దేవుడు కొంచెం కాలము మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మును పరిపూర్ణులుగా చేసి స్థిరపరచి బలపరచును అని చెప్తున్నాడు. శ్రమ అనేది ప్రతి మనిషికి వస్తుంది. అందులోనూ క్రైస్తవుడుగా జీవిస్తున్నటువంటి మనకు, క్రైస్తవులుగా ఉన్నటువంటి మనకు, క్రీస్తునందు ఉన్నటువంటి మనకు శ్రమలు వస్తాయట. వచ్చినా కానీ మనల్ని పిలిచినటువంటి దేవుడు మనలను స్థిరపరచి బలపరుస్తాడట. మరి అందుగురించి మనము ఓపికతో శ్రమలను సహించేవారిగా ఉండాలి. మరి ఆనాడు శిష్యులకు చెబుతూ రాబోయేటటువంటి కాలములో క్రీస్తునందులో ఉన్న క్రీస్తునందున్న వారికి శ్రమలు కలుగుతాయి, బాధలు వస్తాయి, బంధింపబడతారు, కొరడాలతో కొట్టబడతారు అని వారిని ఏ విధంగా జరగబోవు సంగతులను వారికి తెలిపాడు. ఈరోజు నాకు నీకు కూడా అదే విధముగా తన వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. ఈరోజు మన పరిస్థితులు చూస్తుంటే క్రైస్తవులను హింసిస్తున్నటువంటి మన దేశంలోనే అనేక మంది క్రైస్తవులను హింసిస్తున్న వారిని మనం రోజు వార్తల్లోనూ చూస్తున్నాము. అయితే ఇది దేనికి సూచన అంటే అంతానికి సూచన, దేవుని యొక్క రాకడ దగ్గరలో ఉందని సూచన. దేవుడు చెప్పినటువంటి మాటలు జరుగుతున్నవి. అనేక రకమైన మొన్న మరి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల క్రితం కరోనా వ్యాధి ఏ విధంగా వచ్చిందో, అనేక రకమైన తెగుళ్ళు ఎదురు ఇదిగా వస్తున్నాయో అవన్నీ కూడా ప్రభు చెప్పినటువంటి మాటలు నెరవేరుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రభువు చెప్పినటువంటి మాటలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. కనుక ఆనాడే ప్రభు చెప్పాడు. అందుగురించే సహించమని భరించమని ఈ శ్రమలన్నింటినీ చెబుతున్నాడు. ప్రియులారా, ఎందుకు సహించాలి భరించాలి అని మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే ఒకటో పేతురు ఒకటో అధ్యాయం ఏడో వచనంలో చెప్తున్నాడు. మరి బంగారము కొన్ని రోజులకి దానికి మగిలి పడుతుంది, దాని మెరుగుదల, దాని యొక్క గుణాన్ని, మంచి గుణాన్ని కోల్పోతుంది ప్రియులారా. మరి దానికి ఉన్నటువంటి మలినము పోవాలంటే అగ్నిలో కాల్చబడితేనే దాన్ని పట్టుకున్నటువంటి మలినము పోతుంది ప్రియులారా. ఆభరణము మంచిదే, వేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ కొన్ని రోజులకు దానికి కళంకము పట్టి మరి అందవిహీనంగా తయారవుతుంది. దానిని మెరుగుదల రావాలంటే దానిని కొలిమిలో వేసి కాల్చాలి ప్రియులారా. కాల్చబడినప్పుడే అది మెరుగైనటువంటి బంగారముగాను మంచి బంగారముగాను దానికి ఉన్నటువంటి మురికిని పోగొట్టుకుంటుంది, దానికి ఉన్న కళంకాన్ని పోగొట్టుకుంటుంది పోగొట్టుకుంటుంది. కనుకనే శ్రమ అనేది ఖచ్చితంగా మనిషి అనేవాడు పడాలి కనుకను, శ్రమలను అనుభవించాలి కనుకను, ఆ శ్రమను అనుభవించటంలోనే దేవునిలో మనము పరిశుద్ధులుగా తీర్చిదిద్దబడతామని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియులారా, ఆ శోధనను సహించేటప్పుడు కానీ భరించేటప్పుడు కానీ దాన్ని మనము ఆనందంగా స్వీకరించాలని యాకోబు భక్తుడు చెబుతూ ఉన్నాడు. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము మూడవ వచనము, మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహానందమని మహదా మహానా మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అను అనునాంగులను ఏ విషయములోనైనను కొదువులేని వారినై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. మీలో ఎవనికైనను జ్ఞానముగా కొదువుగా ఉన్నడలా అతడు దేవుణ్ణి అడుగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయువాడు. అయితే అతడు ఏమాత్రము సందేహముక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుషుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గములందు అస్థిరుడు. ప్రియులారా, ఎప్పుడంటే కానీ మనము స్థిరత్వము కలిగి రెండు విధాలుగా మనం ఉండకుండా, రెండు మనస్తత్వాలు మనం కలిగి ఉండకుండా, బాగున్నప్పుడేమో దేవుడు నన్ను దీవించాడని, శోధన వచ్చినప్పుడేమో దేవుడు ఈ కష్టాలు నాకు ఎందుకు పెట్టాడని మనం ఉండకుండా, బాధ అయినా వ్యాధైనా శోధనైనా మరేదైనా కానీ దేవుని యందు స్థిరత్వము కలిగి సందేహింపకుండా మన విశ్వాస ప్రయాణాన్ని కొనసాగించాలని దేవుడు చెబుతున్నాడు. ఎప్పుడూ కూడా సందేహించకూడదు. రోమీయులకు రాస్తూ పౌలు గారు చెప్తాడు, రెండవ అధ్యాయము ఏడవ వచనములో, సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకు వారికి నిత్య జీవమునిచ్చును. అలాగే మనము మంచి క్రియలు చేసినట్లయితే అవి ఓపికతో చేయాలంట. ఎటువంటి స్థితిలోనే కానీ మనము మంచిని చేయటానికి ప్రయత్నించాలి కానీ చెడును చేయటానికి మనము ప్రయత్నించకూడదు. అట్టి వారికి దేవుడు నిత్య జీవాన్ని అనుగ్రహిస్తాడంట. ఓర్పుతో మనం సత్క్రియలు చేయాలి, ఓర్పుతో శ్రమలను సహించాలి, ఓర్పుతో మనము మన యొక్క కష్ట నష్టాలను ఎదుర్కోవాలి, ఓర్పుతో ప్రభువునందు స్థిరులై ఉండాలి, ఓర్పుతో ప్రభువునందు జీవించాలి. ప్రియులారా, అలాగే ఇంకా ఆ ఓర్పుతో మనము జీవించినట్లయితే మనకు ఏమొస్తుంది అని అంటే నిత్య జీవము మనకు ఒసగబడుతుంది. ఓర్పుతో ఎంతవరకు జీవించాలి అంటే మరణము వరకు. అయితే మరణం చనిపోయిన తర్వాత ఇంకేముందంటే దేహానికే మరణము కానీ ఆత్మకు లేదు ప్రియులారా, ప్రాణానికి లేదు ప్రియులారా. ఆ ప్రాణము రెండవ మరణమును పొందవలసి ఉన్నది. ఆ రెండవ మరణము ఎవరు పొందుతారు, ఎప్పుడు పొందుతారంటే దేవుని యొక్క మరి అంతములో మనము దేవుని ఎదుట నిలబడినప్పుడు మనము సత్క్రియలను, దేవుని యొక్క వాక్యాన్ని మరి ఓర్పుతో మనం పాటించినప్పుడు ఆయన తీర్పు తీరుస్తాడు. ఆ తీర్పులో మనము రెండో మరణానికి గురి అవుతాం, అదే నరకము. దేహము మరణించినా కానీ ఆత్మ మరణించదు. ఆత్మ మరణించేది రెండవ మరణము ప్రియులారా. దేహము మొదటి మరణము, రెండవ మరణము ఆత్మ. దేహము మొదటి మరణము అందరూ చెందుతారు, రెండవ మరణము ఆత్మ కొందరే చెందుతారు. ఎవరై అంటే పాపము చేసిన వారు మాత్రమే చెందుతారు. ఈ దేహానికి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా మనము ఓర్పుతో సహించాలి, భరించాలి, భరిస్తూ దేవుని వాక్యాన్ని గైకొనాలి అని దేవుడు ఆనాటి శిష్యులకు ఈరోజు నీకు నాకు కూడా చెబుతూ ఉన్నాడు ప్రియులారా. ఆ విధంగా మనము ఓర్పుతో జీవించినట్లయితే ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము పదో వచనములో, నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివే గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటికీ రాబో శోధన కాలములో నేనును నిన్ను కాపాడేదను. శోధన కాలం ఎప్పుడు వస్తుందండి? లోకమంతటికీ శోధన కాలం రాబోతుంది. అదే రెండవ రాకడ, అదే అంతము. అప్పుడు దేవుడు నిన్ను నన్ను కాపాడుతాడంట. ఓర్పుతో సత్క్రియలు చేసేవారిని, ఓర్పుతో శ్రమలను సహించేవారిని, ఓర్పుతో ప్రేమను చూపించేవారిని, ఓర్పుతో వాక్యాన్ని ప్రకటించేవారిని, ఓర్పుతో దేవుని విషయమై నిందలను భరించేటటువంటి వారిని, దేవుడు శ్రమ, లోకమంతటికి శ్రమ వచ్చేటటువంటి కాలములో నిన్ను కాపాడతాడట. అందుకనే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పదమూడో వచనంలో అంటాడు, అంతము వరకు సహించిన వాడెవడు వాడే రక్షింపబడును. అంతము వరకు సహించేవారిగా ఉండాలి. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదో వచనంలో ఈ అంతము వరకు సహించిన వాడికి ఏమిస్తాడంటే, ఇదిగో మీరు శోధింపబడినట్లు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వే వేయించబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటమును ఇచ్చేదను అని చెప్తున్నాడు. ప్రియులారా, మరణము వరకు, ఈ దేహము మరణమయ్యే వరకు కూడా అంతము వరకు సహించినట్లయితే సాతాను శోధిస్తాడట, మనకు శ్రమలు వస్తాయట. కానీ మరణము వరకు మనము నమ్మకముగా ఉన్నట్లయితే దేవుడు నీకు నాకు జీవ కిరీటాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అందుకనే మనము కీర్తన గ్రంథము నలభై అధ్యాయము ఒకటో వచనములో చూసినట్టయితే, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టగా ఆయన నాకు చెవి యొగ్గి నా మొరను వినెను అని చెప్తున్నాడు. దావీదు భక్తుడు దేవుని కొరకు సహనముతో కనిపెట్టాడట. ఎప్పుడు? అతను పాపములో పడినప్పుడు, శోధనకు గురి అయినప్పుడు సహనముతో దేవుని కొరకు కనిపెట్టినప్పుడు, దేవుడు దేవునికి మొరపెట్టినప్పుడు ఆయన దావీదు యొక్క మొరను విన్నాడట ప్రియులారా. అలాగే మనమును ఓపికతో, సహనముతో, స్థిరత్వము కలిగి ద్విమనస్కులు కాకుండా, రెండు మనస్తత్వాలు లేకుండా ఏక మనస్సు గలవారమై దేవుణ్ణి ప్రార్థించేవారుగాను, దేవునిలో కొనసాగేవారిగాను మనము జీవించాలి. ఎందుకంటే హెబ్రీలకు పదవ అధ్యాయము ఇరవై మూడు వచనంలో మనం చూసినట్టయితే, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక నిరీక్షణ విషయమై నిశ్చయముగా ఒప్పుకోవాలని పేతురు పౌలు గారు చెప్తున్నాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు. వాగ్దానం ఏం చేస్తున్నాడు అని మనం ఒకసారి చూసినట్లయితే, ఓర్పుతో శ్రమలను సహిస్తే నీకు జీవ కిరీటాన్ని ఇస్తానన్నాడు. ఓర్పుతో నీవు శ్రమలను సహించినట్లయితే రాబోవు శ్రమ నుండి నిన్ను తప్పిస్తాను అంటున్నాడు. ఓర్పుతో నీవు జీవించినట్లయితే, ఓర్పుతో నీ విశ్వాసాన్ని కాపాడుకున్నట్లయితే, ఓర్పుతో మరి దేవుని యొక్క నామము నిమిత్తము అందరి చేత ద్వేషించబడినట్లయితే, అంతము వరకు నీవు సహించి భరించినట్లయితే నిన్ను రక్షిస్తాను. మరణము వరకు నమ్మకముగా ఉండు, నేను నీకు జీవ కిరీటాన్ని ఇస్తాను అని దేవుడు చెప్తున్నాడు. అందుచేత మనము ఈ లోకములో వస్తున్నటువంటి శోధనలను, వేదనలను, అందులోనూ దేవుని పని నిమిత్తము వచ్చేటటువంటి శోధనలను మనము ఓపికతో ఎదుర్కొన్నట్లయితే, ఓపికతో సహించినట్లయితే దేవుడు తన మోక్షరాజ్యములో జీవకిరీటాన్నిస్తాడు. అంతములో నీకు రక్షణ కల్పిస్తాడు. మరి నిన్ను రెండో మరణముకు గురి కాకుండా దేవుడు చేస్తాడు. ఆనాటి అపోస్తులు కూడా ఆ దేవుని యొక్క ఆజ్ఞను తూచా తప్పకుండా పాటించారు ప్రియులారా. యోబును చూడవచ్చు, అనేక శ్రమలను పొందాడు. మరి లోకానుసారంగాను శరీరానుసారంగా కూడా ఎన్నో బాధలను సహించాడు. అంతము వరకు సహించాడు. రెండింతల బహుమానాన్ని పొందుకున్నాడు. పౌలు గారు దేవుని యొక్క సేవలో దేవుని నిమిత్తము కొట్టబడి, హింసించబడి, చెరసాలలో బంధించబడి, రాళ్లతో కొట్టబడి, బెత్తాలతో కొట్టబడి దేవుని సువార్త నిమిత్తము తన విశ్వాసాన్ని కాపాడుకుంటూ ఈ లోకయాత్ర ముగించాడు. దేవుడు పౌలు గారికి అలాగే అపోస్తులకు జీవకిరీటాన్ని బహుమానంగా ఇచ్చాడు. మరి ఆ బోధయందు మనము కూడా జీవించినట్లయితే దేవుడు నిన్ను నన్ను కూడా తను వసుకుతానన్నటువంటి జీవ కిరీటము నీకు నాకు ఇస్తాడు. కనుక అటు విధంగా జీవించుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమెన్. అందరికీ వందనాలు.